Supritha Naidu తాజా ఇన్స్టాగ్రామ్ ఫోటో ఫాలోవర్స్ను మరోసారి మాయ చేస్తోంది. సముద్ర తీరానికి సమీపంలో ఉన్న ఒక శాంతియుత స్విమ్ పూల్లో ఆమె మృదువైన లెవెండర్ స్విమ్ టాప్లో మెరిసిపోతూ కనిపించింది. ఈ లుక్ను ఆమె స్టైలిష్ డార్క్ సన్ గ్లాసెస్తో మ్యాచ్ చేయగా, చేతిలో నల్లటి మగ్ పట్టుకొని ఓ మెల్లని నవ్వుతో కాఫీ లేదా కేక్ టైల్స్ను ఆస్వాదిస్తోంది. ఆమె క్యాప్షన్ దీన్ని హాస్యంగా చెబుతూనే మూడ్ను కూడా పర్ఫెక్ట్లీ క్యాప్చర్ చేసింది. ఈ చిత్రానికి బ్యాక్డ్రాప్ తాటి చెట్లు, బీచ్ గొడుగులు, నీలి సముద్రం సుప్రిత పూజ్యంగా కనిపించే ఈ సౌకర్యవంతమైన దృశ్యాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చింది. తన తల్లి సురేఖ వాణి తరహాలోనే సుప్రిత కూడా తనదైన శైలిలో అభిమానుల హృదయాలను గెలుచుకుంటోంది. ఆమె ప్రస్తుతం ఆహాలో చెఫ్ మంత్రా ప్రాజెక్ట్ కే అనే వంట కార్యక్రమానికి హోస్ట్గా వ్యవహరిస్తోంది. ఇది తేలికపాటి వినోదంతో పాటు ఫుడ్ లవర్స్కు మంచి డోస్ను అందిస్తోంది. తన పోస్టులలో గ్లామర్కి పక్కనగా ఒక శాంతియుతమైన వ్యక్తిత్వాన్ని చూపిస్తూ సుప్రిత నాయుడు తన ప్రయాణాన్ని ఒక నూతన భావప్రాప్తి గల నటిగా నిర్మించుకుంటోంది. ఈ తాజా ఫోటో కూడా ఆమె స్టైల్, భావోద్వేగం, అనుభూతి అనే మూడు మూల్యతత్వాల సమ్మేళనాన్ని తేటతెల్లంగా చూపిస్తోంది.